మీ అందరి సమక్షంలో ఐడిఓసిలో మీడియా సెంటర్ని ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇదే రూమ్లో మీడియా సెంటర్ని ఓపెన్ చేసుకొని ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ కానీ ప్రెస్ మిత్రులు కలెక్టరేట్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి లేదా డిఓ ఆఫీస్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం వచ్చినప్పుడు వారు కూర్చోవడానికి ఒక ప్లేసు, న్యూస్ రాసుకోవడానికి ఒక ఇన్ఫర్మేషన్ సెల్ లాగా ఇది పనికొచ్చింది. ఈసారి కూడా మనం షెడ్యూల్ అనౌన్స్ కాగానే ఈరోజే మనము మీడియా సెంటర్ని అడిషనల్ ఎస్పీ గారు, ఇతర జిల్లా అధికారులు సమక్షంలో, మీ అందరి సమక్షంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు మనకు సిక్స్టీన్త్ నాడు గౌరవ election commissioner, chief election commissioner గారు, మిగతా ఎలక్షన్ కమిషనర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకున్న చర్యలపైన, ఈ షెడ్యూల్ పైన చాలా డీటెయిల్డ్గా ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం, ఆ నోట్స్ అంతా కూడా డిపిఆర్ఓ గారి ద్వారా మీ అందరికీ కూడా సిక్స్టీన్త్ నాడే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా ఎన్నికల అధికారిగా అలానే మహబూబ్ నగర్ పార్లమెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా కొన్ని విషయాలు, షెడ్యూల్ అనౌన్స్ అయింది కాబట్టి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలానే మనము డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ the ఎలక్షన్లో ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రెస్ బ్రీఫింగ్లు, ప్రెస్ నోట్ పంపించడం, ఇవన్నీ కూడా మనము ఈ సెవెన్ డిస్ట్రిక్ట్స్లో పూర్వపు ఐదు జిల్లాలు మహబూబ్ నగర్ ప్లస్ వికారాబాద్ అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో పది పోలింగ్ స్టేషన్స్ ద్వారా మనం ఈ ఎమ్మెల్సీ పోలింగ్ జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ నాడు పోలింగ్ జరుగుతుంది పది పోలింగ్ స్టేషన్స్లో. మన దగ్గర ఉన్న బాయ్స్ కాలేజ్లో దాన్ని ఆ కౌంటింగ్ సెంటర్ని, స్ట్రాంగ్ రూమ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అరేంజ్మెంట్స్ కూడా అవుతూ ఉంది. సో అక్కడ కూడా మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్గా జరగడానికి అన్ని చర్యలు కూడా.